కారం దోశ పప్పుల పొడి చల్లి ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. దోశలు నెయ్యి వేసుకోవాలి. దోశ పైన మూసి పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి పప్పుల పొడి వేసుకోవాలి. వేసుకొని అలాగే ఇచ్చేసిన పిల్లలు రోల్ చేసి ఇచ్చేస్తే ఉత్తదే తినేస్తారనమాట. మళ్ళీ చట్నీ అవసరమే లేదు. కొద్దిగా కారం వేస్తున్నాను నేను. చూడండి మన దోశ ఇలా రోస్ట్గా బాగా వచ్చింది కదా, ఎమ్మి ఎమ్మిగా చట్నీతో తినొచ్చు. మన పప్పుల పొడి దోశ రెడీ. హీట్ క్రిస్పీగా ఉంది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.